అన్నం తిన్న వెంటనే పడుకోకూడదు అనడానికి కారణాలేంటో మనము ఈ వీడియోలో చూద్దాము. జీర్ణక్రియ: భోజనం తర్వాత వెంటనే పడుకోవడం వల్ల జీర్ణక్రియ నెమ్మది నెమ్మదిస్తుంది. అలాగే నిటారుగా ఉండడం వల్ల గ్రావిటీ సాయంతో ఆహారం అనేది సులభంగా జీర్ణమవుతుంది. అజీర్తి: వెంటనే పడుకోవడం వల్ల కడుపులో ఆమ్లం పైకి వచ్చి అజీర్తి అంటే గుండె మంట వంటి సమస్యలు రావచ్చు. బరువు పెరగడం: రాత్రి భోజనం తర్వాత వెంటనే నిద్రపోతే శరీరం కావలసిన కేర క్యాలరీస్ అనేటివి తక్కువగా ఉంటాయి. దీనివల్ల బరువు పెరిగే అవకాశం ఉంటుంది. నిద్ర నాణ్యత: పూర్తిగా నిండిన కడుపుతో పడుకోవడం వల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. రక్త ప్రసరణ: తినగానే పడుకోవడం వల్ల జీర్ణ వ్యవస్థకు అవసరమైన రక్త ప్రసరణ తగ్గుతుంది. మెటబాలిజం: భోజనం తర్వాత కొంతసేపు మేల్కొని ఉండడం వల్ల శరీరంలో మెటబాలిక్ రేటు పెరుగుతుంది. ఇది కేలరీలు కాల కాలడానికి సహాయపడుతుంది. వివిధ వైద్య దృక్పథాలు. ఆయుర్వేద దృక్పథం: ఆయుర్వేద ప్రకారం భోజనం తర్వాత కనీసం వంద అడుగులు నడవడం మంచిది. ఇది శతపావలి అని పిలుస్తారు. ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. పాశ్చాత్య వైద్య అభిప్రాయం: ఆధునిక వైద్య శాస్త్రం కూడా భోజనం తర్వాత వెంటనే పడుకోవడాన్ని సిఫార్సు చేయదు. కనీసం మూడు గంటలు వ్యవధి ఉంచమని సూచిస్తుంది. ముగింపు: సాధారణంగా భోజనం చేసిన తరువాత కనీసం రెండు మూడు గంటలు మేల్కొని ఉండడం మంచిది. ఈ సమయంలో నెమ్మదిగా నడవడం లేదా తేలికపాటి పనులు చేయడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు.